దీన్ని తిప్పతీగ అంటారండి. తిప్పతీగ ఆయుర్వేదంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ తిప్పతీగ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు పీడిస్తున్నది డయాబెటీస్. ఆ డయాబెటీస్ని తగ్గించడానికి, మూత్రకోశ వ్యాధులను అంటే మూత్రకోశంలో ఉండే రాళ్లను తగ్గించడానికి, హెచ్ఐవి సమస్యను తగ్గించడానికి, హెపటైటిస్ను కూడా తగ్గిస్తుందంట. ఇది టైనోస్పోరా కార్డిఫోలియా అంటారు దీన్ని. ఇది గుండె ఆకారంలో ఉంటుంది. చూడండి, ఈ ఆకు గుండె ఆకారంలో ఉంది. ఇది జ్వరాన్ని తగ్గిస్తుంది, నాన్ హీలింగ్ అల్సర్స్కు బాగా పనిచేస్తుంది. మలేరియా, టైఫాయిడ్, వైరల్ జ్వరాలు, జాండీస్, ఎనిమిక్గా ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. అయితే ఈ ఆకుల్ని మనము ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. ఆకులను బాగా కడిగి పేస్ట్ లాగా చేసి తేనె కలపాలి. దీన్ని లేపనంలాగా గాయాల మీద పూస్తే తొందరగా తగ్గిపోతుందండి. మలేరియా, టైఫాయిడ్, వైరల్ జ్వరాలకు, జాండీస్కు దీన్ని రసంలాగా చేసి రోజు ముప్పై ఎంఎల్ చొప్పున రెండు సార్లు తాగితే తగ్గుతుంది. అలాగే ఈ ఆకుని నూరి ఉసిరికాయ సైజులో పేస్ట్ లాగా చేసుకొని తినాలి. అప్పుడు కామెర్లు తగ్గుతుంది. అట్లాగే ఎనీమిక్గా ఉన్న లేడీస్కి కూడా ఈ రసం తీసి రోజుకి మూడు లేక రెండు సార్లు ఇస్తే రెండు రెండు స్పూన్లు తగ్గిపోతుంది. ఇమ్యూనిటీ పెరిగి ఈ ఆకు పేస్ట్ రసం తాగితే ఇంకా చాలా బాగా ఉంటుంది. అలాగే ఈ తిప్పతీగను ఎండబెట్టి దానికి ఉసిరికాయలు, ఎండిన ఉసిరికాయలు రెండూ కలిపి పొడిలాగా చేసుకొని తీసుకుంటే బరువు కూడా తగ్గుతుంది. సో ఇన్ని ఉపయోగాలున్న ఈ తిప్పతీగను మనం పెరట్లో ఈజీగా పెంచుకోవచ్చండి.